హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు అందరూ? ఇంకా మా అమ్మ అయితే మార్నింగ్ లెగిసి పనులన్నీ ఫినిష్ చేసుకుంది. ఇక్కడైతే వెజిటేబుల్స్ కటింగ్ చేస్తుంది. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఏంటి స్పెషల్?
పూరి.
పిండి కలిపింది, కాయగూరలు కట్ చేస్తుంది, కానీ వండింది నేనే. చూసేద్దాం రండి ఎలా వండుతానో. సో ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఫస్ట్ అయితే పూరీ కర్రీకి రెడీ చేస్తున్నాను అనమాట. ఒక స్టవ్ మీద ఒకటి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది. కాకపోతే కర్రీ వండేసుకున్నాం అనుకోండి ఫస్ట్.
లోహి.
ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం ప్యాన్లో. సో ఇక్కడ అమ్మ నువ్వు సౌండ్ చేయకమ్మా, యూట్యూబ్ వీడియో చేసుకుంటున్నా.
ఎలబా నువ్వేంటి ఇంట్లో ఆడుకో.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎప్పుడు ఇంతే, వీడియో చేసుకుంటుంటే సైడ్ నుండి సౌండ్స్ చేస్తుంది. ఆయిల్ అయితే వేసాను ఇందులో. ఇప్పుడు కొంచెం ఆవాలు, శనగపప్పు, జీలకర్ర,
ఎంత అయితే
పావుకే తెచ్చింది, ఇరవై తీసుకుందట.
అలాగే కొంచెం
వాళ్ళ దగ్గర అన్ని రేట్లు తెచ్చుకోవాలి.
మినపప్పు వేసుకుంటున్నాను.
నువ్వు వెళ్తావు కదా మా మనవరాలు.
ఇప్పుడు అవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను ఈసారి, అంటే మళ్ళీ ఎడిట్ చేసుకోని అవసరం లేకుండా. ఏమైనా డిస్టర్బెన్స్ అవి ఉంటే అడ్జస్ట్ అవ్వండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను ఇందులో. ఆనియన్స్ అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటీలు అయితే వేసుకుందాం. సో ఇది అవుట్ సైడ్ గాలి అయితే బయట లోపలికి వచ్చేస్తుంది గాలి, బయట నుండి గాలి. అందుకోసమనే నేను ఇక్కడ ఒక అట్ట అనేది పెడుతున్నాను. లేకపోతే మీకు కనబడుతుంది కదా, పర్లేదు కదా, కొంచెం అడ్జస్ట్ చేస్తాను. ఓకే,
చేసి.
గాలి వేసేస్తుంది ఫ్రెండ్స్ బయట నుండి, అందుకని అట్టు పెట్టాను. మా వాళ్ళు మళ్ళీ టైం అయింది అనుకోండి, ఆకలి వేసేస్తుంది ఆకలి వేసేస్తుంది అంటారు. వంట అయితే త్వరగా ఫినిష్ చేసుకోవాలి టిఫిన్స్. చూసారా మా అమ్మ ఎంత బాగా కోసిందో చూడండి, ఎంత బాగా కోసిందో. ఇదిగోండి, మళ్ళీ నేను కట్ చేయాలి. ఇది చాక్ కూడా బేక్ కనబడదేమో. చాక్ ఎక్కడుందమ్మా? ఆ చాక్ని ఎత్తే కన్నా నాకేం ఐడియా వచ్చిందంటే ఇలా పిచ్చి చేసేయడం బెస్ట్. అది నెత్కాను అనుకోండి, ఆ లోపల ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే అయిపోయింది. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యిద్దాం బాగా దగ్గరికి. అందరి దీని మీద మూత అయితే పెడుతున్నాను ఇలాగా. కళాయి చిన్నదైపోయింది, మూత పెద్ద అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పవర్ పోయింది, అందుకని మీకు లైటింగ్ కొంచెం తక్కువ వస్తుంది. ఇక్కడ ఆనియన్స్ టమాటా అయితే ఫ్రై అయిపోయి బాగా. ఇప్పుడు నేను ఇందులో క్యాప్సికమ్, బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. మిక్స్డ్ కర్రీ అన్నమాట, పూరీలోకి చేస్తున్నాను ఇది. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసుకుంటున్నాను.
నేను వస్తాను ఒక నిమిషాలు. హాయ్ ఫ్రెండ్స్.
సో మొక్కలన్నీ ఇలా మొక్కలన్నీ ఇలా వేసిన తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని పైన మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నాను. కర్రీ అయితే అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మ అయితే ఆల్రెడీ పూరి పిండి అయితే మిక్స్ చేసింది. కాకపోతే ఏంటంటే కొంచెం పల్చన అయింది అనమాట. అందుకోసమని నేను ఇందులో కొంచెం పిండి అయితే మిక్స్ చేస్తున్నాను.
మమ్మీ
గోధుమ పిండే కలిపింది కానీ ఏంటి నాన్న
మమ్మీ అమ్మమ్మ చెప్పింది.
కింద వస్తాను. సో గోధుమ పిండే కలిపింది, కాకపోతే కొంచెం లూజ్ అయ్యిందని పిండి నేను ఇక్కడ కొంచెం మైదా పిండి అయితే మిక్స్ చేస్తున్నాను, పూరీలు బాగా వస్తాయి అనేసి.
ఇప్పుడు ఇది ఫ్రెండ్స్ ఇంకో
ఏ వరిస్తా టీవీ సౌండ్ తగ్గించు, ఇక్కడ యూట్యూబ్ చేస్తున్నానా నేను?
ఇంట్లో
మా అమ్మాయి ఫ్రెండ్స్ యూట్యూబ్ చేస్తున్నానని తెలియక సౌండ్ ఎక్కువ పెట్టింది అనమాట కాస్త.
నేను రెండు గంటలు ఉన్నాడు.
అలాగే చెప్పాలి, మీకు తెలీదు,
నీకు తెలీదు.
అప్పుడే లైక్స్ ఎక్కువ చేస్తారు. మొత్తానికి అయితే కలిపాను ఫ్రెండ్స్, ఇలా గట్టిగా వచ్చినట్టు.
గట్టి కాదు ఫ్రెండ్స్, భయ్యగా కలిపి కలిపి వంట చేసింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇందులో అయితే ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను, కారం కూడా వేసుకోవాలి.
ఇది గరం మసాలా అనుకుంటా. కొంచెం ధనియాల పౌడర్ వేసాను. కారం ఇందులో లేదు ఫ్రెండ్స్, చూస్తాను ఎక్కడుందో, వెయిట్ చేయండి. మొత్తానికి కారం డబ్బా అయితే నెత్తాను.
నీ వెనకాతల చూడు
ఇప్పుడు కారం వేస్తున్నాను.
పాప, నీ వెనకాతల వెనకాతల
దొరికేసిందిలే మా అమ్మ. మా మామ చెప్తుంది ఫ్రెండ్స్ వెనకాతలు ఉంటుంది చూడు అని. ఆ లోపల నేనే ఎత్తికేసాను కదా, అందుకే చెప్తున్నాను దొరికిందిలే అనేసి. ఈ కారం వేసాం కదా, తగినంత బాగా మిక్స్ చెయ్యండి. బాగా మిక్స్ చేసి ఒకసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుని అప్పుడు వాటర్ వేసుకున్నా. కొంచెం ఫ్రై అయినద్దాం, అప్పుడు వాటర్ వేసుకున్నాం అంటే ఇంకేం చెయ్యొద్దు మనం.
అది ఉడుకున్న తర్వాత చాలా
శనగపిండి పిండి వేయడానికి ఇది ఓన్లీ ఫ్రెండ్స్. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కొంచెం దగ్గరికి మగ్గనిస్తే అయిపోతుంది.
కదా.
ఆ లోపల నేను ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకుని చూడండి, నేను ఆల్రెడీ ఇలా దగ్గరికి పెట్టాను కదా. ఈ పిండిని అయితే చిన్న చిన్న ఉండలా చేసుకుంటాను. ఇలా ఉండలా చేసుకున్న తర్వాత పామీసి ఉంచుకున్నాను అనుకోండి, పూరీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉండలు అయితే చుట్టేసుకున్నాను. ఇలా ప్లాట్ఫామ్ మీద కొంచెం పిండి వేసుకొని ఇలా ఒత్తుకుంటున్నాను అనమాట. సో నేను ఈ రీసెంట్ కాలంలో నేను ఫాలో అవుతున్న టిప్ ఏంటంటే, రెండు పూరీల్ని ఒకేసారి చేస్తాను. అది ఎలాగో మీరు చూసేయండి. సో చూసారా, ఇలా ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకున్నాను. ఇలా చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఫాలో అయ్యే టిప్ అయితే నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అన్నమాట. చూసారు కదా, ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. గోధుమ పిండి కన్నా మైదా పిండితో ఇంకా సాఫ్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి టిప్స్ అన్ని చెప్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో, మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఇదంతా డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాను అందుకే. మీకు ఎక్కడైనా అంటుకున్నట్టు అనిపించింది అనుకోండి, మిడిల్లో కొంచెం పిండి వేసుకోవాలి. మనం ఒకదానికైనా వేసుకోవాలి కదా. సో ఈ విధంగా పిండి వేసుకుంటూ పాముకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకటి తీసేయండి.
బాబు రోజు రోజు జాగ్రత్తగా ఉండాలి.
ఒక్క పూట ఒక్క రెండు
ఇలా తీసాక కొంచెం ఈ పూరికి ఏంటంటే మరీ మందంగా ఉండకూడదు, అలాంటి పలుచగా ఉండకూడదు ఫ్రెండ్స్. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేసామనుకోండి పూరీలు బాగా పొంగుతాయి. మనం దేనికైనా సరే ఇలాంటి టిప్స్ పాటించడం వల్లే, అది కుకింగ్ అవ్వనివ్వండి, ఏ పని అవ్వనివ్వండి, టిప్స్ పాటిస్తూ చేసుకుంటే మనకి వర్క్ అనేది ఈజీగా అవుతుంది, అదేవిధంగా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇలా అన్నమాట. సో పూరీలు చేసేటప్పుడు ఏంటంటే ఇవన్నీ ఒకసారి మనం చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, స్టవ్ ఆన్ చేసి ఒకసారి వేసుకుంటే మనకి వర్క్ అన్నది ఈజీ అయిపోతుంది. సో నేను అన్ని పామేసాక అప్పుడు చూపిస్తాను పూరీలు ఎలా వేస్తాను అనేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ పామడం అయితే అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెడుతున్నాను. ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేస్తాను. సో కళాయి అయితే పెట్టాను అనమాట. ఆయిల్ ఎక్కడ ఉందో చూద్దాం రండి. బేగే దొరికేసింది ఆయిల్. సో ఆయిల్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. కొంచెం వేద్దాం. ఈ ఆయిల్ మరిగే లోపల ఇంకా రెండు ఉన్నాయి, అవి నేను చేసుకుంటాను. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే బాగా కాగింది. సో నేను ఇప్పుడైతే చిన్న ముద్ద అయితే వేస్తాను, ఆయిల్ బాగా హీట్ ఎక్కిందా లేదా అని తెలియడం కోసం. ఇక్కడ నాకు ఆయిల్ అయితే చాలా బాగా హీట్ ఎక్కింది. సో చూసారు కదా, బాగా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరిని ఎలా వేయాలంటే ఫస్ట్ ఇలా పరిచేసుకోండి. సో చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా అనుకుంటే మనకి ఈజీగా పూరి అన్నది పైకి పొంగిపోతుంది. ఇలా అరుచుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తిప్పుకోండి జాగ్రత్తగా. ఒకసారి ఇలా తిప్పుకున్నట్లయితే పూరి రెడీ అయిపోతుంది. సో ఇదే విధంగా అన్ని పూరీలు కూడా రెడీ చేసుకుందాం. సో ఫస్ట్ పూరి కాబట్టి అంతగా పొంగుకోవచ్చు. బాగా ఆయిల్ అంతా కూడా వాడినట్టు చూసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. రెండో పూరి చూద్దాం ఎలా వస్తుందో.
చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం లైట్ గా అయితే పొంగుతుంది. మనం ఇలా అరుచుకున్న దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంతే, మిగతా పూరీలన్నీ కూడా సేమ్ అదే విధంగా చేసుకున్న తర్వాత అప్పుడు మీకు చూపిస్తాను నెక్స్ట్ పార్ట్. ఫ్రెండ్స్, ఈ పూరి అయితే చూడండి చాలా బాగా పొంగింది. ఇలా పొంగాలి పూరి అయితే. సో ఇలా మనం అనుకున్న దాన్ని బట్టే ఉంటుంది. చాలా బాగా వచ్చింది పూరి. ఇలా పొంగాలి అసలు పూరి అంటే. అంతే ఫ్రెండ్స్, వీడియో ఇంకా లెంత్ అయిపోతే మీకు చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడితో అయితే వీడియోని క్లోజ్ చేసేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.